తణుకులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు అన్ని అబద్ధాలే చెప్పారని మండిపడ్డారు మాజీ మంత్రి వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు. పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు జగన్ హయాంలోనే తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి సేకరించేవారని గుర్తు చేశారు. స్వచ్ఛ భారత్లో భాగంగా కేంద్రం ఇచ్చిన చెత్త సేకరణ వ్యాన్లను కూటమి ప్రభుత్వం పక్కన పడేసిందని, ఇలాంటి విధానాల వల్ల పశ్చిమ గోదావరి జిల్లా పరిశుభ్రతలో కింది నుంచి మూడో స్థానానికి దిగజారిందని విమర్శించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రప్రదేశ్ మీద ఆయన అక్కడ రావటం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లోనూ కూడా చెత్త కుప్పలు పేరుకుపోయి ఈ స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రతి మున్సిపాలిటీ చెత్త కుప్ప మీద కూడా ఒక మిషనరీ బిగించి తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ సపరేటు, ఎరువులు కింద కింద ఓడేటట్టు, ప్లాస్టిక్ని ప్లాస్టిక్గా అమ్ముకునేటట్టు, ఐరన్ ఐరన్గా అమ్ముకునేటట్టుగా మున్సిపాలిటీకి ఇన్కమ్ కూడా ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ప్రతి మున్సిపాలిటీలోనూ చెత్త పేరుకుపోయి చాలా మంది అవస్థలు పడతా ఉన్నారు. మీరు ఆ వ్యాన్లు ఎందుకు పక్కన పెట్టారు? ఆ వ్యాన్లు మీ భాగస్వామైన బీజేపీ ప్రభుత్వ